మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
ఏదైనా ఒక్క ఎలక్షన్స్ లో అయినా నీ మొహానికి గెలిచి చూపించిన సత్తా ఉందా నీ ముఖానికి?
అన్న, గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో ఒకటి హాట్ టాపిక్గా నడుస్తుంది శ్రీరెడ్డి మ్యాటర్. మొన్నటి వరకు శ్రీరెడ్డి కూటమి ప్రభుత్వం అయినటువంటి Pawan kalyan గారిని, Chandrababu నాయుడు గారు, లోకేష్ గారిని తీవ్ర విమర్శలు చేసిన తను ఇప్పుడేమో Pawan kalyan గారు క్షమించండి అని చెప్పి అంటుంది. ఇలాంటి విషయాల్లో Pawan kalyan గారు చొరవ తీసుకొని ఆవిడని క్షమించి జైలుకి పంపించడం లాంటి కేసులు పెట్టడం లాంటివి తిరస్కరిస్తే బాగుంటుంది అంటారా, లేదంటే ఆవిడ మీద కేసులు పెట్టి తగిన చర్యలు తీసుకుంటే బాగుంటుంది అంటారా?
అంటే శ్రీరెడ్డి అని ఒక లేడీ అతి వరస్ట్ దారుణంగా లేడీ అని ఎవరు ఉన్నట్టు ఒక శ్రీరెడ్డి. ఎందుకంటే ఏపీలో ఎంతో మంది ఉన్నారు, లేడీస్ ఉన్నారు, అలాగే సోషల్ మీడియాలో చాలా మంది ఉన్నారు. కానీ సోషల్ మీడియా ఏంటంటే ఎక్కడైనా పేదవాళ్ళకి అన్యాయం జరిగితే సోషల్ మీడియా రావాలి తప్ప ఒక పొలిటికల్ పెట్టుకొని ఒక మంచి వ్యక్తుల్ని తిట్టడం అనేది కరెక్ట్ కాదు. అందులోని ఈ శ్రీరెడ్డి అని వరస్ట్ లేడీ ఎవరున్నారంటే ఇండియాలోని ఒక నెంబర్ 1 లేడీ శ్రీరెడ్డి అనుకుంటున్నాం.
మరి అలాంటి ఆవిడ మీద ఇప్పుడు చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక పక్క జనసేన నాయకులు, మరో పక్క టీడీపీ నాయకులు కూడా పెద్ద ఎత్తున కేసులు నమోదు చేయడం జరిగింది. వెంటనే ఆవిడ కూడా చూసారా ఆ న్యూస్? అంటే ఆవిడ కూడా క్షమించండి Pawan kalyan గారు, Chandrababu నాయుడు గారు, లోకేష్ గారు అని చెప్పి అనడం జరుగుతుంది. సో వాళ్ళు క్షమిస్తే కరెక్ట్ అంటారా మరి?
అంటే ఆ రోజు శ్రీరెడ్డి వీడియో పెట్టినప్పుడు కూడా ఒక ఉగాది పురస్కారాలు ఉత్తమ అవార్డు అలాగేస్తారు, అంత తెలుగు ఆడపడుచులాగా చీర కట్టుకొని మాకు లోకేష్ గారు సోరేయండి, Chandrababu నాయుడు గారు సోరేయండి, Pawan kalyan గారు సోరేయండి అంటే మేము ఒకలం. ఎందుకంటే గత 2-3 సార్లు చేసిన Chandrababu నాయుడు గారిని ఎన్నిసార్లు తిట్టిందో మాకు తెలుసు. అలాగే మా డిప్యూటీ సీఎం, మా జనసేన అధ్యక్షులు Pawan kalyan గారిని కూడా చాలా దారుణంగా తిట్టింది. అలాగే Pawan kalyan గారిని కాదు, ప్రతి ఒక్కరిని కూడా చాలా దారుణంగా తిట్టింది. అలాంటి వాళ్ళు మాత్రం చట్టం పని చట్టం చూస్తుంది, కాలం నిర్ణయిస్తుంది, అది మేము ఎదురు చూస్తున్నాం.
అంటే మరి Pawan kalyan గారు కూడా అంటే అడిగితే అతను క్షమిస్తారు, జాలిగోళం ఎక్కువ, క్షమిస్తే అతను.
అంటే Pawan kalyan గారు ఈ రోజు వరకు కూడా ఇటువంటి వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారండి. ఎప్పుడు కూడా అంత మైండ్ పెట్టరు. ఎందుకంటే మా Pawan kalyan గారు ఏంటంటే ఒక శాంతంగా వెళ్ళిపోతారు, ఎవరి పాపం వాళ్ళకి చుట్టుకుంటుందని అని ఒక సామెత ఉంటుంది. అలాగే ఇప్పుడు సోషల్ మీడియాలోని ఎవరైతే తిడుతున్నారో వాళ్ళందరికీ కూడా అరెస్టులు అవుతున్నాయి. అలా శ్రీరెడ్డిని మాత్రం కళ్యాణ్ గారు, మా Pawan kalyan గారు ఉగులినా మేము మాత్రం క్షమించాం, తనని 100% అరెస్ట్ చేస్తారు. తను చాలా దారుణమైన శిక్ష ఉండాలని మేము అనుకుంటున్నాం.
అన్న, గత కొంతకాలంగా సోషల్ మీడియాలో ఫుల్గా హల్చల్ చేసిన వీడియోలు శ్రీరెడ్డి గారివి. ఒక పక్క కూటమి ప్రభుత్వాన్ని Pawan kalyan, Chandrababu నాయుడు, లోకేష్ గారిని అయితే మాత్రం తీవ్రంగా విమర్శలు వ్యక్తం చేసిన ఆవిడ ఇప్పుడైతే మాత్రం అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వాన్ని క్షమించండి, నేను ఏదో తెలియక తప్పు చేసి మిమ్మల్ని మాట్లాడానని చెప్పి కూడా ఆవిడ అంటూ జరుగుతుంది. సో ఇవన్నీ క్షమించమని అడిగిన తర్వాత Pawan kalyan గారు క్షమిస్తే బాగుంటుంది అంటారా, లేదంటే వాళ్ళకి ఏదైనా శిక్ష విధిస్తే బాగుంటుంది అంటారా?
ముందుగా మీ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. విషయం ఏంటంటే మీ అందరికీ తెలుసు, సోషల్ మీడియాలోని వీళ్ళు ఎలా మాట్లాడారో, ఏ విధంగా మాట్లాడారో, ఒక ఆడవాళ్ళకి కాకుండా ఆడవాళ్ళని విమర్శించి చాలా దారుణంగా మాట్లాడారు. వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా చాలా గట్టిగా మాట్లాడారు. మరి ఇలాంటి వాళ్ళకి క్షమాపణ అనేది ఒక్కరికి అవకాశం ఇస్తే చాలామంది ఉన్నారు, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ గారు ఉన్నారు, పేరు నాని గారు ఉన్నారు, అంబటి రాంబాబు గారు ఉన్నారు, కొడాలి నాని గారు ఉన్నారు. ఇంతమంది కూడా ఇదే విధంగా వెళ్తారు. మళ్ళీని ఇప్పుడు లేటెస్ట్గా పోసాని కృష్ణమురళి గారు, ఆయన క్షమాపణ అడుగుతారు, రామ్ గోపాల్ వర్మ క్షమాపణ అడుగుతాడు. వీళ్ళందరికీ క్షమించుకుంటూ పోతే ఈరోజు క్షమాపణ అడుగుతారు, మళ్ళీ రేపు ఇదే మళ్ళీ తిట్లు మొదలెడతారు. వీళ్ళకైతే చట్టం తగిన చర్యలు తీసుకొని రెండోసారి ఇలాంటివి కూడా రిపీట్ అవ్వకుండా ఎవరిని ఏ మాట అనాలో మనం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే వీళ్ళు చూసి చాలామంది కూడా చాలామంది అయ్యి రెచ్చిపోయి చాలా దారుణంగా మాట్లాడారు. మరి ఇలాంటి వాళ్ళకి చట్టం తన చర్యలు తీసుకొని, తగిన చర్యలు తీసుకొని బాధ్యతగా రెండోసారి ఇది రిపీట్ అవ్వకుండా చాలా గట్టిగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నానండి.
అన్న, మొన్నటి వరకు శ్రీరెడ్డి పేరంటే సోషల్ మీడియాలో ఒక ట్రెండ్గా మారింది. ఎందుకంటే ఆవిడ చేసే విమర్శలు కానివ్వండి, Chandrababu నాయుడు గారు, Pawan kalyan గారు, లేదంటే లోకేష్ గారి మీద చేసే విమర్శలు కూడా చాలా ఘాటుగా ఉండేవి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సో అలా విమర్శలు చేసిన ప్రతి ఒక్కరి మీద కూడా కూటమి ప్రభుత్వం కేసులు పెడతాను అని చెప్పగానే అందరినీ క్షమించమని అడుగుతుంది. సో Pawan kalyan గారు కూటమి ప్రభుత్వం క్షమిస్తే పర్లేదంటారా, లేకపోతే ఆవిడకి ఏదైనా తగిన న్యాయపరమైన శిక్షలు విధిస్తే కరెక్ట్ అంటారా?
అంటే కొంతలో కొంత ఏదైనా సరే శ్రీరెడ్డి గారికి అంటే ఈ రోజే కాదు, మెగా ఫ్యామిలీ ఎందుకంటే మాకు అర్థం అవ్వట్లేదు. మేము కూడా ఒక ఆడబిడ్డగా తనకి ఎన్నోసార్లు గౌరవించాం, చాలాసార్లు నోరు పారేసుకుంది. కానీ మేము ఈ రోజు వరకు కూడా శ్రీరెడ్డి గారిని కానీ మా వీరమైలు కూడా శ్రీరెడ్డి అనే ఒక తప్పుడు మాట ఏ రోజు మాట నువ్వు జాగ్రత్తగా మాట్లాడు అని ఎన్నోసార్లు మేము చెప్పడం జరిగింది. సరే, బిడ్డ ఏదో శ్రీరెడ్డి గారు క్షమాపణ కోరినందుకు నారా Chandrababu నాయుడు సీఎం గారిని, అలాగే డిప్యూటీ సీఎం గారిని, మన Pawan kalyan గారిని, అలా లోకేష్ బాబు గారిని క్షమాపణ కోరినందుకు తెలుగు రెండు రాష్ట్రాల నుంచి ఆవిడకైతే నేనైతే నా తరపు నుంచి నేనైతే క్షమాపణకి ఆవిడ ఒక్కదానికి, మిగతా వ్యక్తులకైతే మాత్రము తాగుబోతు ఎదవలకి, బోకర్లకి, పదవుల కోసం పడుకోబెట్టే ఎదవలకి, పదవుల కోసం పడుకోబెట్టే మంత్రులకి, పదవుల కోసం పడుకోబెట్టే ఎమ్మెల్యేలకి, వాళ్ళందరికీ మాత్రం తిట్టే ప్రతి ఒక్కరిని కూడా క్షమించడం అయితే బ్రహ్మకళ. దానికి రెడ్ బుక్ మాత్రం నారా లోకేష్ బాబు గారు రెడ్ బుక్ రెడీ చేశారు. Pawan kalyan గారు, Chandrababu నాయుడు గారు ఈ ఆంధ్రప్రదేశ్ 170 స్థానాల్లో కూడా అభివృద్ధి అనేది కూడా వాళ్ళిద్దరు సంకల్పం, మిగతాది చట్టం దానిపైన దాన్ని చేసుకెళ్ళిపోవడం మాత్రం వాస్తవం.
అంటే మరి ఇప్పుడు ఆవిడ క్షమిస్తారు, మళ్ళీ రేపు పొద్దున్న భవిష్యత్తులో మళ్ళీ ఆవిడ మళ్ళీ విమర్శలు చేస్తే అవకాశాలు ఉన్నాయి కదా మరి క్షమిస్తే?
మళ్ళీ ఆవిడ కానీ మళ్ళీ కానీ విమర్శిస్తే దాని పరిణామాలు ఎలాగుంటాయంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోకుండా ఇంకా ఆవిడ ఎక్కడికో వెళ్ళిపోవడం మాత్రం అది వాస్తవం. అంటే ఎక్కడికంటే ఈ స్టేట్ వదిలేస్తుంది అన్నమాట, ఇంకా ఆంధ్రప్రదేశ్ వదిలేసి మార్చుకుంటుంది. ఈ రోజుల్లో కులం మతం ఏంటని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనగానే నేను రెడ్డి పేదని చెప్పుకుంటుంది, తప్పు కదా. మనిషి చేయవలసింది ఒక ప్రజలు నీకు ఓటేసేది మంచి పరిపాలన ఇవ్వనందుకు, కానీ ఇంకా కులం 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 కావాలి, దేనికి కావాలి? అభివృద్ధి చెంది కులం కావాలి, కానీ కులం ఏమైనా కూడాడుతుందా? కానీ సిగరెట్ గారికి ఏంటంటే నెక్స్ట్ టైం ఇలా జరగకుండా కాపాడుకుంటే మేము జనసేన తరపు నుంచి, కూటమి ప్రభుత్వం నుంచి చాలా చక్కగా ఆవిడకైతే మంచి భవిష్యత్తు అయితే ఉంటుందని కోరుకుంటున్నాను.
సార్ చెప్పండి, ఇప్పుడు శ్రీరెడ్డి అనే పేరు మీరు వినే ఉంటారు. ఎందుకంటే సోషల్ మీడియాలో Chandrababu నాయుడు గారిని, Pawan kalyan, లోకేష్ గారిని మాత్రం చాలా రకాలుగా ఆవిడైతే విమర్శలు చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళందరూ అధికారంలోకి వచ్చారు. ఇప్పుడేమో కేసులు పెడతామన్న సమయానికి అయితే మాత్రం క్షమించండి నన్ను, నేనేదో అలా తెలియక వాగేశానని చెప్పి ఆవిడైతే క్షమాపణలు అడుగుతుంది. Pawan kalyan గారు Chandrababu నాయుడు గారు క్షమిస్తే కరెక్ట్ అంటారా, ఆవిడకి ఏదైనా శిక్షిస్తే కరెక్ట్ అంటారా?
క్షమించడం అనేది దారుణాతి దారుణం. అది చేసిన పనులకి, అది చేసిన వాగుడికి, అది చేసిన ఏది డ్యాన్సులకి అసలు క్షమించకూడదండి. అలాంటి వాడికి చేస్తేనే మిగతా వాడికి బుద్ధి వస్తుంది. ఆడు వీళ్ళు కాదండి, వీళ్ళ బ్యాచ్ పేటిఎం బ్యాచ్ వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. ఇదంటే కొద్దిగా ఇది వచ్చి ఇప్పుడు వచ్చింది, కానీ నాకు క్షమించండి, నేను ఏమనుకోద్దు, నా ఫ్యామిలీ ఇది అవుతుంది. ఆ రోజు గుర్తులేదమ్మా నీకు ఫ్యామిలీ ఉందని, ఆ రోజు గుర్తులేదా? నువ్వు అంత దారుణంగా మాట్లాడింది. ఎవరైనా నీచాతి నీచంగా అంత దారుణంగానా? ఆడవాళ్ళని, మగవాడిని కూడా కాదు. నువ్వు Chandrababu నాయుడు, Pawan kalyan, లోకేష్ కరెక్టే. ఆడవాళ్ళు ఉన్నారు మా పార్టీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు. వాళ్ళు ఎంత కుమిలిపోయి ఉంటారు, ఎంత ఫీల్ అయిపోయి ఉంటారు. అందువలన ఇలాంటి వాళ్ళు కాదు, ఇలాంటి బ్యాచ్ ఇంకా చాలామంది ఉన్నారు. పేర్లు చెప్తే ఇంకా వాళ్ళు ఇదవుతారు.
అంటే నేను ఆడబిడ్డని కొంచెం దయతలిచండి.
అరే ఇదే ఆడబిడ్డలు కదా నువ్వు, ఎందుకు కూడా మగవాళ్ళు కాదు ఆడబిడ్డలు కూడా అన్నావు కదా నువ్వు. ఆ రోజు ఆడబిడ్డలు నీకు తెలియదా? అంటే ఆ రోజు తాగానవా, లేదంటే ఏమన్నావు అని ఈరోజు తాగి మాట్లాడుతున్నావా నువ్వు? అది క్షమించిన నేరం, నేను లోపలేయటం గ్యారంటీ. నీలాంటి వాళ్ళని వేస్తే కానీ మిగతా వాడికి బుద్ధి వస్తుంది. ఇంకోళ్ళు ఎవరు నోరుదారులు, ఎవరి మీద అయినా సరే. మేము మా పార్టీ అని కాదు, అలా ఏది విజయలక్ష్మిని, షర్మిలని వాళ్ళన్నా కానీ మేము బాధపడుతున్నాం. అలాంటి వాళ్ళు కూడా లోపలేస్తాం మేము. మా పార్టీ గురించే కాదు, ఆడవాళ్ళని ఎవరన్నా సరే మా పార్టీ క్షమించదు టీడీపీ. అది వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఏ పార్టీ వాళ్ళైనా సరే. అది నా ఉద్దేశం సార్.
స్వామి చెప్పండి, మా శ్రీరెడ్డి ఈ వాట అయితే మాత్రం గత ఇంటర్నెట్లో బాగా హల్చల్ చేసింది గత కొద్ది రోజులుగా. సో ఇప్పుడైతే మాత్రం ఆవిడ సైలెంట్ అయిపోయింది. ఎందుకంటే ఆవిడ మీద Pawan kalyan, Chandrababu నాయుడు మీద కానీ కొన్ని వ్యాఖ్యలు చేయడం వల్ల వాళ్ళు కేసులు పెడతాం అని అనగానే ఆవిడైతే సైలెంట్ అయ్యి మళ్ళీ Pawan kalyan గారిని వాళ్ళని క్షమించమని అడుగుతుంది. సో Pawan kalyan గారు కూటమి ప్రభుత్వం అయినా Chandrababu నాయుడు గారు కానీ క్షమిస్తే కరెక్ట్ అంటారా, లేదంటే ఆవిడకి ఏమైనా పనిష్మెంట్ విధిస్తే కరెక్ట్ అంటారా?
ఇలాంటి వాళ్ళని క్షమించకూడదు స్వామి. అంటే నేను ఇప్పుడు మాలో ఉన్నాను కాదు, ఒక పెద్ద వ్యక్తిని మాట్లాడేటప్పుడు మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. అలాంటి వాళ్ళ కోసం మనం మాట్లాడే అర్హత మనకు లేదు. అదే ఇవాళ పార్టీ అధికారంలో లేదు కాబట్టి క్షమించమని అడిగింది. అదే అధికారంలో ఉంటే ఆ మాట అలాగ మాట్లాడదు కదా, ఆవిడ ఎట్టి పరిస్థితుల్లో క్షమించకూడదు. అర్థమైంది? అదేనంటే మనం ఒక దగ్గర మాట్లాడేటప్పుడు ఒక పెద్ద వ్యక్తులు ఏం మాట్లాడమంటే మనం ఏదో రోడ్డు మీద ఉన్నప్పుడు రోడ్డు మీద మనం ఏదో సోషల్ మీడియా ఏదో మనకి వైరల్ అయిపోలే వీడియో అనేసి మన నోటుకొచ్చినట్టు మాట్లాడేసి మన నోటి నట్టుకుని మాట్లాడి చెప్పకూడదు. ఒక పెద్ద వ్యక్తుల కోసం మాట్లాడిన వాళ్ళు ఏంటి, వాళ్ళ స్థాయి ఏంటి, మన స్థాయి ఏంటి చూసుకుని మనం మాట్లాడాలి. వీళ్ళ వాళ్ళకి మాత్రం ఎప్పుడు కూడా క్షమించకూడదు.
అంటే Pawan kalyan గారు అనగానే అంటే ఆయన ఏదైనా సరే కాదనకుండా క్షమాభిక్ష ఎక్కువగా పెడతారు అని చెప్పి అందరూ పార్టీ రాజకీయాల్లో ఒక పేరు ఉంది ఆయనకి. సో మన ఈవిడ అడుగుతుంది, ఒక ఆడపిల్ల అడుగుతుంది అని జాలి తలిసి క్షమిస్తారేమో అనుకుంటే
ఆయన అయితే క్షమాభిక్షణ ఆయన రాజకీయం పరంగా అయినా వ్యక్తిపరంగా ఆయన వ్యక్తిగతంగా మంచి వ్యక్తి. నేను పక్క ఎన్టీఆర్ అభిమాని, ఇక్కడ పార్టీలు కూడా నాకు సంబంధం లేదు, నా పార్టీలతో కూడా నాకు సంబంధం లేదు. ఆయన అయితే క్షమాభిక్షలో నెంబర్ 1 స్థానంలో ఉన్నాడు మన ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే ఎవరు శత్రువు వెళ్ళి ఆయన క్షమాపణ ఇస్తాడు, కానీ ఈ వాళ్ళ క్షమాపణ ఇస్తాడు, రేపు మళ్ళీ ఇదే దీనిగా ఉండగలదని ఒక ఆ మాట సోషల్ మీడియాలో చెప్పగలదా? చెప్పలేదు. అవి రేపు వైఎస్ఆర్ పార్టీ రావచ్చు రాకపోవచ్చు, అదే అధికారం వస్తే ఈ మాట మళ్ళీ రెచ్చిపోద్ది. దానికి ఏంటి సొల్యూషన్ చెప్పమనండి. ఆ మాటకు చెప్పి అప్పుడు క్షమాభిక్ష పెట్టండి.
అంటే ఇప్పుడు ఈవిడ క్షమాభిక్ష అడిగితే ఇంకా ఈవిడ నమ్ముకున్న చాలా మంది తిట్టారు. అంటే కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు, అంటే రోజా కానివ్వండి, అంబటి రాంబాబు కానీ, ఇంకా చాలా మంది ఉన్నారు వైసీపీ నాయకులు. వాళ్ళు కూడా క్షమాభిక్ష అడిగే అవకాశాలు ఉన్నాయి కదా, అంటే మరి తిట్టడం తప్పే అంటారు కదా.
తిట్టడం 100% తప్పు సార్, 100% తప్పు. క్షమాభిక్ష అనే పెట్టకూడదంట మాటకి. ప్రతి ఒక్కరు ఏం చేస్తారు, వాళ్ళు నోటుకొచ్చి ఏదో మాట్లాడతారు, రేపు పార్టీ మార్గాన క్షమాభిక్ష కావాలంటారు. మీకు అర్థమైంది? అది తిట్టడం ఎందుకు, వాళ్ళు క్షమాభిక్ష కోరడం ఎందుకు? వాళ్ళు తప్పు నీ వాళ్ళు ఉంది కాబట్టి వాళ్ళు క్షమాభిక్ష అడుగుతారు, తప్పు లేకపోతే క్షమాభిక్ష అడవు కదా.